మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండల కేంద్రంలో కిడ్నాప్ కలకలం రేపుతుంది. బయ్యార ప్రభుత్వ బాలికల ప్రాథమికోన్నత పాఠశాలలో 6వ తరగతి చదువుకుంటున్న ప్రణతి అనే బాలికను కిడ్నాప్ కి గుర్తు తెలియని యువకులు. స్థానికులు అరుపులు కేకలు వేయడంతో పారిపోయిన యువకుడు. కిడ్నాప్ కోసం వచ్చిన ఆగంతకుడు కోసం ఆరా తీస్తున్న యువకులు. స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోని పోలీసులు. ఇక పోలీసుల పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పాప తల్లిదండ్రులు. అడ్డుకోవడంతో పారిపోయిన ఆగంతకులు. భయాందోళనలో బయ్యారం మండల ప్రజలు.
జగ్గుతండ ఎస్టీ హాస్టల్ దగ్గర హై స్కూల్ పోతుంటే ఎవడో వచ్చేసి అసలు గుర్తు తెలియని వ్యక్తి నోరు మూసి పట్టుకొని పోవడానికి ట్రై చేస్తాడు.
ఎంతమంది వచ్చిరాట? ఎంతమంది అట?
ఒక్కడేనట. అయితే ఈ అమ్మాయి ఎవరో పిలిచి, అరే లంచోడుక అమ్మాయిని కూర్చో ఆగటానికి ఎమ్మట ఆగి బైక్ చేసుకొని పోయిండట.
నేను అటు నుంచి వస్తున్నాయి, అటు నుంచి వస్తుంటే ఈ పాప ఆంటీ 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 అనుకుంటూ పోతుంది. ఏందమ్మా ఏందమ్మా అంటే అగో వాడే నన్ను గుంజిండు నన్ను గుంజిండు అంటారు. అయ్యి వండురు ఆడు వండురు ఆడ అంటనే ఉన్నా. ఇక వాడు కాఫీ కలర్ చొక్క వెళ్ళిపోతూనే ఉంది బండి వేసుకొని. ఇక తిట్టిన తిట్టలకి వెళ్ళిపోయిండు. ఇక ఈ పిల్ల ఇంతలోకి అందరూ కూడి.
క్లాస్. నా పేరు ప్రవీత. నేను హై స్కూల్, మా జగ్గుతండ.
స్కూల్ పోతుంటే పట్టుకున్నాడు.
స్కూల్ పోతుంటే పట్టుకుంటు.
ఎవరు పట్టుకోరు?
ఒక అంకుల్ బిడ్డ పట్టుకొని విడిచిపెట్టట్లేదు. ఈ ఆంటీ ఆడ నుంచి ఉరికొస్తే ఈ ఆంటీ కాడికి ఉరికే వారికి తిట్టే వారికి వెళ్ళిపోతూనే ఉండి ఆగకుండా.
ఇలా బండి వేసుకొని వచ్చిండా? ఎట్టున్నాడా?
నల్లగుండు, మొత్తం గడ్డ వేసుకుండు. మళ్ళీ కనబడకుండా ఎవరైనా వస్తే ఇటు చాటుకు ముఖం పెడుతుండు. నా చేతి పెట్టి పట్టుకుంటే ఈ ఆంటీ ఆడ నుంచి వస్తే ఆ బ్యాగ్ ఆడెత్తేసి స్పీడ్ ఉరికితే ఆంటీ వచ్చి గెదిరించే వరకు వెళ్ళిపోతూనే ఉండు ఆగకుండా.
ఎవడో రాడు ఉండ్రు ఆడు ఉండ్రు ఆడు.